జై సేవాలాల్ మహారాజ్ కి జై, మేరీమా యాడికి. ఈరోజు జై రామ్ రామ్. ఈరోజు తీజ్ పండుగ సందర్భంగా మన సాంప్రదాయాలకు అనుగుణంగా హుస్నాబాద్ కేంద్రంగా ఈ యొక్క బంజారా భవన్ లో అందరం కూడా ఒక వేడుకగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి సోదరి సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి రామ్ రామ్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఇది సాంప్రదాయాలకు, గిరిజన ఆచారాలకు, సర్వేజన సుఖినో భవ, సమాజంలో అందరూ బాగుండాలి. ఆ సేవాలాల్ మహారాజ్ ఆశీర్వచనంతో, ఆ మేరీమాయ ఆయన ఆశీర్వచనంతో మనందరం కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఇలా యువతులు ముఖ్యంగా మరి వడ్లలో ఒక మొలకలాగా పెట్టి గోధుమల్ని తొమ్మిది రోజులు నానబెట్టి ఈరోజు ఒక పండుగలాగా సాంప్రదాయ ప్రకారంగా జరుపుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమము ఒక ఆచారము, ఒక విశ్వాసము, ప్రజలందరి సంక్షేమం కొరకు జరిగేటువంటి కార్యక్రమం. అందుకే ఈ యొక్క కార్యక్రమం ద్వారా నేను ప్రార్థిస్తా ఉన్నా, తెలంగాణ యావత్తు కూడా ముఖ్యంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాడి పంటలు, రైతులు, వివిధ వృత్తుల్లో ఉన్న అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే సమృద్ధి వర్షాలతో పాటుగా వాతావరణం, ప్రకృతి అంత సహకరించి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా. సేవాలాల్ మహారాజ్ గారిని, అదేవిధంగా మేరీమా యారాలు. నేను మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందించడం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా గిరిజనుల అభ్యున్నతికి సంబంధించి ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ గారు గిరిజనులందరికీ కూడా మరి ఎస్టీ హోదా కల్పించిన తర్వాత అనేక రకాలుగా అభివృద్ధిలోకి వస్తా ఉన్నారు. నేను మొన్న అందరూ వస్తే కోరిన ఒకటే, అభివృద్ధిలోకి వచ్చిన వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ అందుకోలేక ఇబ్బంది పడుతున్న మీ వర్గాలకు సహకారం చేయడానికి మీ యొక్క కూటమి కావాలని కోరినారు. వాళ్ళందరూ ఆర్థికంగా లక్ష్మీ కటాక్షము, విద్యా కటాక్షము అన్ని రకాలుగా కొంత బలంగా ఉన్న వాళ్ళు పేదవాళ్ళకు అండగా ఉండడానికి ఒక సంఘం మీలో మీరే ఏర్పడండి అని కోరినారు. అదేవిధంగా ఈ భవనం మళ్ళీ ఒకసారి మాటిస్తా ఉన్నా, నేను ఎన్నికైన తర్వాత వచ్చిన రోజు దీని నిర్మాణ బాధ్యత నాది అని చెప్పిన దాని ప్రకారంగా నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన, రోడ్డు కార్యక్రమాన్ని వేసినాం, కరెంటు పోల్లు వేసినా, మళ్ళీ ఎప్పుడైనా ఇది పూర్తి చేసే బాధ్యత మీ శాసనసభ్యుడిగా నాది. బరాబరిగా పూర్తి చేసింది నూటికి నూరు శాతం మారిపోయే విధంగా చేస్తాం. ఈరోజు రాజకీయాలతో రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలే. నేను మొన్న మీ అందరు వచ్చినారు కూడా పేదలకు, మీ దాంట్లో ఉన్న పేదలకు ఉపయోగపడే విధంగా రిజర్వేషన్ ద్వారా లబ్ధి పొంది కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఆ పేదలకు అండగా ఉండడానికి ఒక ఐక్యంగా కొంత ధనాన్ని సమకూర్చుకొని ముందుకు పొమ్మంటే దాన్ని కూడా కొంతమంది వీడియోలు పెట్టి రాజకీయంగా నేను వాళ్ళ చిన్న దృష్టికి నేను బాధపడతా ఉన్నా. నేను చెప్పింది ఎవరు కూడా తప్పు కొట్టలే. నేను చెప్పింది కూడా మంచి ఉద్దేశంతో మీ వర్గాలకు న్యాయం చేయమని అడిగినా దాన్ని కూడా రాజకీయం చేస్తే వాళ్ళ కర్మ. పదేళ్ళు చేయలేనట మళ్ళా మూడేళ్ల తర్వాత అస్తమని వీడియోలు పెడితే బాధ అనిపించి చెప్తాను. నేను వేరే రాజకీయం మాట్లాడదలుచుకోలే. బరాబర్ ఎవరికి అవకాశం లేకుండా ఇప్పుడు పెద్దలందరూ ఆ అమ్మవారు మేరీమా యాడే సేవాలాల్ మహారాజుని పూర్తి చేయించుకుంటారు, ఎవరికి మళ్ళీ అవకాశం రానియరు అనే మాట కూడా సందర్భంగా మనవిస్తూ మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు. అందరూ సర్వేజన సుఖినో భవ, అందరూ బాగుండాలని ప్రార్థిస్తూ నమస్కారం చెప్తూ.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ Yd News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.